నేను కొడవలూరు గిరిజన గురుకుల పాఠశాలలోని సైన్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మేము ఉపాధ్యాయ వృత్తిలో చేపట్టి భావితరాల భవిష్యత్తుకు ఒక మార్గదర్శులుగా నిల్చున్నటువంటి గిరిజన గురుకుల పాఠశాలలో గిరిజన బిడ్డల కోసం నిరంతరం సేవలు చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు గత 15 సంవత్సరాల నుంచి ఎండనగా వాననగా గట్ల మీద, పొలాల గట్ల మీద, తర్వాత వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉన్నటువంటి మన గిరిజన బిడ్డలను సేకరించి ఆ బిడ్డల్ని ఒకసారికి తీసుకొచ్చి పాఠశాలలో చేర్పించి వారి యొక్క విద్యాబుద్ధులు నేర్పించి ఈనాటికి కూడా ఒక టీచర్లుగా మేము పనిచేస్తున్నప్పటికీ కూడా పనికి తగ్గ వేతనం అనేది ఈ రోజు కూడా రాలేకపోతుంది ప్రధాన కారణము. ఇంకోటి చూసుకుంటే మేము మాకు ఇచ్చినటువంటి కేటగిరీలో టీజీటీ, పీజీటీ, జేఎల్ పోస్టులు ఇలా ఇచ్చున్నారు. మాకు ముఖ్యంగా మేము తెలియజేసేది ఒకటే, మేము తీసుకున్నటువంటి ఒక పీటీ, పీజీటీ పోస్టులు కావచ్చు 14,000 రూపాయలు, అలాగే పీటీ పోస్టులు కావచ్చు 9,500 రూపాయలు, అలాగే టీజీటీ పోస్టులు కావచ్చు. ఈ విధంగా అతి తక్కువ వేతనంతోనే మేము మా జీవితాలను, చతికిలపడిన జీవితాలని చాలి చాలిన బాధలతోనూ అదేవిధంగా చీత్రమైన బతుకులతోనూ మేము నిరంతరం బాధపడుతూ గిరిజన విద్యార్థులకు నిరంకుశంగా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. అయ్యా, మేము అడిగేది ఒకటే, న్యాయపరమైన డిమాండ్లు. ఆ న్యాయపరమైన డిమాండ్లు ఏమిటంటే, మొట్టమొదటిసారిగా మాకు మేము సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. వివిధ గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులతో కంపారిజన్ చేస్తున్నట్టే మా యొక్క క్వాలిఫికేషను ఎంఎస్సి బీఈడీలు, పిహెచ్డీలు, ఎంపీలు చేసినటువంటి గొప్ప గొప్ప అపర మేధావులు ఉండారండి. ఇటువంటి అపర మేధావుల చేత ఈ రోజుకి కూడా ఒక టీజీటీ క్యాడర్లో ఒక 9,500, ఒక 14,200 పోస్టులు అమౌంట్ తీసుకుంటూ దాదాపు 4 బ్యాచీల్ని మేము 10th class pass out బ్యాచీగా state యావరేజ్తో తగ్గకుండా కూడా ఈరోజు మా గిరిజన గురుకుల పాఠశాలలో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు నిరంతరం కష్టపడి పనిచేస్తున్నారండి. ఉదయం 5 గంటలకి మా యొక్క జాబ్ చార్ట్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా రాత్రి 10 గంటల దాకా మేము నిరంకుశంగా పనిచేస్తుంది. మేము టీచర్లమా లేదా మా శ్రమదోపిడీ చేసుకున్నటువంటి బానిసలమా అని ఈరోజు మేము గలం ఎత్తి మేము నడి రోడ్డుని ఈదులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాదండి, సింగిల్ పేరెంట్స్ గల తల్లిదండ్రులు ఉండారు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితి ఉంది. బిడ్డలు ముఖ్యంగా పసిబిడ్డలను వదిలి అర్ధరాత్రి మేము ఈ డ్యూటీలు చేస్తున్నాము.
ఒక ప్రదేశంలో మాకు జాబ్ అలాట్ చేయకుండా సుదూర ప్రాంతాల్లో దూరం కాని దూరాన్ని.
మాకు ఫస్ట్ జీతం పరంగా కానీ చెప్పుకున్నట్లయితే చాలా చాలా తక్కువ జీతం అండి. 14,800 అంటారు, కానీ చేతికి వచ్చేసరికి 12,913 రూపాయలు మా చేతికి వస్తుంది. అంటే ఇక్కడ మేము ఎంత కష్టపడి పిల్లల గిరిజన బిడ్డల యొక్క అభ్యున్నతికి మేము ఎంత పాటుపడుతున్నామంటే అది వర్ణాతీతం, చెప్పడానికి వీలు కానటువంటి సమస్యలతో మేము బాధపడుతున్నప్పటికీ మా గిరిజన బిడ్డల కోసం మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. కానీ గత 9 సంవత్సరాల నుంచి మాకన్నా ఇంకా 10-15 ఏళ్ళ నుంచి కూడా చాలా మంది పనిచేస్తున్నారు. మా యొక్క కష్టం, మా యొక్క కృషిని ఎవరు కూడా గుర్తించడంలా. మేము తిరిగిన అధికారిని లేదు, అడగని అధికారిని లేదు, అందరినీ అడుగుతున్నాం, మమ్మల్ని చూసి చూడకుంటే వదిలేస్తున్నారు. ఏదో మాటలు చెప్పి మభ్య పెడుతున్నారే కానీ మాకు సరైన రీతిలో న్యాయమైనది జరగట్లేదు. అయితే ఈ రోజు మేము రోడ్డును పడ్డామంటే పిఎస్సిలో మా పోస్టులని మినహాయించి మాకు అంటే ఒక రెగ్యులర్ ఎంప్లాయీకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్లు అన్నీ ఉన్నాయి. ఒకసారి పరిశీలిస్తే మేము రెగ్యులర్ ఎంప్లాయీకి ఏ మాత్రం సాటి కాము. అలాంటిది మమ్మల్ని మినహాయించి మాకు రెగ్యులారిటీ ఇవ్వమని చెప్పి ఒక న్యాయమైనటువంటి డిమాండ్ని అడుగుతున్నాం. దాన్ని అధికారులు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తారని ఆలోచిస్తున్నాం. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేసిన పాపానికి మాకేం జరుగుతుందంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా మాకు వర్తించట్లేదు. మా కడుపున పెట్టిన బిడ్డలకి కూడా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే వాళ్ళకి సరైన వైద్యం అందించుకోలేక, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్ద వాళ్ళకి సరైన వైద్యం చేయించలేక వాళ్ళ ప్రాణాలు విడిచే పరిస్థితి కూడా ఉన్నాయి, విచ్చారు కూడా. కానీ అవన్నీ మా కడుపులో బాధను పెట్టుకొని కూడా గిరిజన బిడ్డల కోసం మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. అది కూడా మేము వాళ్ళకి అధికారులకి చెప్పుకుంటూ వచ్చాము. కానీ మమ్మల్ని చూసి చూడకుంటే ఏదో మాటలు, మీకు ఫైల్ రెడీ అవుతుంది, మీకు ఫ్యూచర్లో మంచి మీ పోస్టులు అయితే ఎక్కడికి పోవు అని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులైన మన గుమ్మడి సంధ్యారాణి మేడం గారు కూడా చెప్పారు. కానీ రిటర్న్ గా అయితే మాకు ఏ విధమైనటువంటి ఆర్డర్ అయితే ఇవ్వలేదు. ఇన్ని రోజులు వెయిట్ చేశాము, మాకైతే ఎటువంటి ఆర్డర్ అయితే ఇవ్వలేదు. మాకు ఈ రోజు మేము ఇక్కడ మా గిరిజన బిడ్డలు వాళ్ళ చదువు ఏమవుతుందో కూడా మనసులో ఒక పక్కన ఆలోచిస్తున్నప్పటికీ ఇక్కడికి వచ్చాము. కానీ 10th class public examinations అన్నీ మేము సిలబస్ కంప్లీట్ చేసుకుని ఒక బాధ్యతవంతంగానే ఇక్కడ బయటకు వచ్చాము. బట్ మాకు ఇక్కడ ఏంటంటే మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తూ మాకు యాజ్ ఏ ఎంప్లాయ్ ఒక రెగ్యులర్ ఎంప్లాయ్ కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి ఒక మేధావులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రెగ్యులారిటీ అనేది ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని గౌరవనీయులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి మా పవన్ కళ్యాణ్ అన్నకి మరీ మరీ చెప్తున్నాము. ఒక ఆడబిడ్డగా నేను మీకు వినిపించుకుంటున్నాను సార్. మా గిరిజన బిడ్డల ఉన్నత స్థానానికి మేము ఎంత పాటు పడుతున్నాం కాబట్టి మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేస్తానని మేము విన్నపించుకుంటున్నాం సార్. మీకు ఏ విధమైన వ్యతిరేకం అయితే కాదు సార్. మేము మీ ప్రభుత్వాన్ని మేము ఇష్టపూర్వకంగా ఓట్లేసి గెలిపించుకున్నాం. మాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో మేము మా బాధని మీకు విన్నపించుకుంటున్నాం, అంతే సార్. ఇంకే అందరికీ కృతజ్ఞత.
నేను సుమారు 2009 నుంచి కూడా పనిచేస్తున్నాను. నేను జేఎల్ కింద పనిచేశాను, పీజీటీ కింద పనిచేశాను, టీజీటీ కింద పనిచేశాను. 2016లో హాస్టల్స్ని గురుకుల పాఠశాలలుగా మార్చారు. గురుకుల పాఠశాలలుగా మార్చినప్పుడు మన టీడీపీ ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్లో కూడా మేమందరం కూడా సెలెక్ట్ అయ్యి, అంటే 2 ఎగ్జామ్స్లో సెలెక్ట్ అయ్యాము, రిటన్ టెస్ట్లో సెలెక్ట్ అయ్యాము, డెమోలో కూడా సెలెక్ట్ అయ్యాము. హైదరాబాద్లో మా సెలక్షన్ చేశారు. మేము సెలక్షన్ అయ్యి ఇక్కడికి వచ్చాము. మేము 2009 నుంచి ఇప్పటికీ ఏదైనా అంటే ఒక ఆశతో పనిచేస్తున్నాము. అంటే గతంలో కూడా సిఆర్టీలను 2008లో రెగ్యులర్ చేశారు. వాళ్ళు ఇప్పుడు ప్రిన్సిపల్స్గా కూడా చేస్తున్నారు. అదే ఆశతో మేము కూడా చేస్తున్నాము. ఆ ఆశ ఎందుకంటే గురుకులంలో కొన్ని బైలాస్ ఉన్నాయండి, కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటంటే 5 సంవత్సరములు గెస్ట్ టీచర్లు కంప్లీట్ చేసినట్లయితే వాళ్ళని సిఆర్టీ కింద మార్చాలి. అదేవిధంగా 5 సంవత్సరములు సిఆర్టీగా చేసినట్లయితే వాళ్ళని రెగ్యులైజేషన్ చేయాలని చెప్పేసి గురుకులం బైలాస్లో ఉన్నాయి. ఆ బైలాస్లో ఉండడం వల్ల మేము ఇప్పటికీ కూడా మాకు కూడా అదే విధంగా చేస్తారని చెప్పేసి మేము ఇంతవరకు చేసుకుంటూ వచ్చాము. కానీ గురుకులం బైలాస్ ప్రకారం కాకుండా, అంటే గతం ఈ గురుకుల వ్యవస్థ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డిఎస్సి ద్వారా గురుకులంలో పోస్టులు ఇప్పటికొచ్చి తీయలేదు. ఇదే మొదటిసారిగా డిఎస్సి పోస్టులను కలిపారు. ఆ డిఎస్సి పోస్టులను కలపడం వల్ల మేము 1633 మంది లాస్ అవుతున్నాం. దయచేసి గురుకులం వారు గురుకుల పోస్టులు వాళ్ళు మాత్రమే నిర్వహించాలి, చేస్తున్న వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు చేస్తున్న అందరినీ కూడా రెగ్యులైజేషన్ చేయాలని కోరుకుంటున్నాను.